Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగనన్న ఇళ్లు నిజంగా పేదవారి కోసమేనా? అదే వాస్తవం అయితే మరి టిడ్కో ఇళ్ళు ఏంటి? విషయం ఏంటి అంటే, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒంగోలు వెళ్ళారు. సో దేని గురించి వెళ్ళారు? ఏదైతే పేదవారికి సొంత ఇంటి కల అనేది ఉంటుంది కదా, దీనికి సంబంధించి ఆయన వెళ్ళి ఇరవై ఐదు వేల మందికి సుమారుగా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఆ ఇళ్ల పట్టాతో అతను ఏం చెయ్యాలి? సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలలో ఇది ఒకటి ముఖ్యమైన హామీ. అందులో ఆయన ఇచ్చిన ఆప్షన్స్ ఏంటి? నేనే కట్టించి పెడతాను అని అన్నారు. సరే, ముందు ఆ పని చేయాలి కదా. పేదవారి కోసం నిజంగా ఇల్లు కట్టించడం అనేది ప్రభుత్వం యొక్క లక్ష్యమైతే ఆయన ముందు ఇల్లు నిర్మించండి. నిర్మించి ఆ తర్వాత పట్టాలు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలా. ప్రభుత్వం దగ్గర ఒక డేటా ఉంటుంది, లిస్ట్ ఉంటుంది, ఏ బ్లాక్ ఎవరికి కేటాయించారు అనేది. సో అంత ఆషామాషి కాదు. ఒకవేళ ఆ ఇంటి పట్టా కనుక రాకపోయినా వాళ్ళని బెదిరించి భయపెట్టి ఒకవేళ అట్లాంటివి చేయవలసి వస్తే మరలా అధికార పార్టీ వాళ్ళే తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా అంత సాహసం చేయరు. మరి అటువంటిది ముందు ఇల్లు నిర్మించి ఉండాలా, పట్టాలు ఇస్తే సరిపోద్దా? పట్టాలు ఇచ్చాను, భూ హక్కులు ఇచ్చేసాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. అసలు దీని వెనకాల నిజంగా కుంభకోణం జరగలేదంటారా? సరిగ్గా ఎవరైనా సరే దీని మీద ఇన్వెస్టిగేషన్ చేపిస్తే కొన్ని కోట్ల కుంభకోణం బయటపడుతుంది. అది వందలు కూడా కాదు, వేలల్లో బయటపడవచ్చు. దాంట్లో ఎటువంటి సందేహం కూడా. ఎందుకంటే ఏ నియోజకవర్గంలో తీసుకున్నా అక్కడ స్థానికంగా ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ప్రతి ఒక్కరు వాటాదారుడేనట. ఉదాహరణకి ఒక ఎకరం విలువ ఐదు లక్షల ఖరీదు ఉంటే దానిని తీసుకెళ్ళి ఇరవై నుంచి పాతిక లక్షలు ముప్పై లక్షలకో ప్రభుత్వానికి అంటగట్టి, అదేమిటి అంటే మీ జేబులో సొమ్ము కాదు కదా, మీ జేబులో సొమ్ము కాదు కదా అని చెప్పేసి ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ముని ఆ విధంగా కుంభకోణాలకు దారితీశారట. సో ఇలా ప్రతి నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉంటే అన్ని మండలాల్లో కూడా శాంక్షన్ చేశారు కదా. పోనీ శాంక్షన్ చేస్తే చేశారు, తింటే తిన్నారులే అనుకుంటే అసలు లబ్ధిదారులు ఇంతవరకు కూడా ఇల్లు కట్టించి ఇవ్వలేదు. పోనీ నిజంగా పేదవారి కోసం నేను ఇల్లు నిర్మిస్తాను, పేదవాడికి అందుబాటులో ఉండాలి, సొంత ఇంటి కల నిజం చేయాలి అనేదే ప్రభుత్వ లక్ష్యమైతే, మరి గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన టిడ్కో ఇళ్ళు ఎందుకని ఆ విధంగా అవి మరి శిథిల వ్యవస్థలోకి వెళ్ళిపోయేలాగా వదిలేశారు? అసలు ప్రభుత్వం వచ్చిన మూడు సంవత్సరాల్లో కూడా అదేమిటి అంటే కోవిడ్ వచ్చింది, కోవిడ్ వచ్చింది. కోవిడ్ ఒక ఆంధ్రప్రదేశ్కి రాలా, ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. అంత మాత్రాన ఎక్కడికక్కడ స్తంభించిపోయాయా? ఆ రెండు నెలలు, ఆ మూడు నెలల వరకు స్తంభించిపోయాయి. ఆ తర్వాత కొంత మందకొడిగా సాగి, అంతేగాని శాంతం అసలు పనులన్నీ ఎగ్గొట్టేసేలాగా అసలు టిడ్కో ఇళ్ళు నిర్మించిన వాటిని సో ఆ తుది మెరుగులు ఏదో ఉంటాయి కదా మౌలిక సదుపాయాలు, అది కల్పించి ఇచ్చేస్తే అది ప్రభుత్వ సొమ్ము, టీడీపీ వాళ్ళు సొంత నిధులతో కట్టించింది కాదు. మీరు ఎందుకని వాటిని దూరం చేసి శిథిల వ్యవస్థకు వెళ్ళేలాగా ప్రభుత్వ సొమ్ము అంతా దుర్వినియోగ పాలయ్యేలాగా చేస్తున్నారు? అదంతా ప్రజాధనం కదా. ప్రజలందరూ తిన్నా తినకపోయినా ట్యాక్సులు సమయానికి కట్టాలి. ఆ కడితే వచ్చిన డబ్బులే ఆ ప్రభుత్వ ప్రభుత్వ నీతి అది. ఇప్పుడు ఉదాహరణకి మొన్న చూశాను నేను ఒక వారం రోజుల క్రితం, కరెంటు బిల్లులు కట్టాలి అని చెప్పేసి ఆటోలో మైక్ పెట్టుకుని తిప్పుతా ఉన్నాడు ఊరంతా, ఏపీలో నేను చెప్తున్నది. ఆడు మీరేమాత్రం డిలే చేస్తే ఫీజు లాగేస్తాం, కరెంటు పీకేస్తాం అని చెప్పేసి అన్నాడు. పీకేయాలండి. మరి అలాగే ప్రభుత్వం కూడా పే చేస్తుందా డిపార్ట్మెంట్లకి? ప్రతి ఒక్కరూ నెలసరి బిల్లు వచ్చేసరికి వాడి దగ్గర ఉన్నా లేకపోయినా అప్పు చేసో బిల్లు కట్టేస్తున్నాడు. కానీ ప్రభుత్వాలు అదే విధంగా అక్కడ కడుతున్నాయా? ఆయా డిపార్ట్మెంట్లకి, ఆయా శాఖల వారికి కట్టరు. అదేమిటంటే వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పేసి మాత్రం అక్కడ పెడతారు. ఇక్కడ మాత్రం ఏ ఒక్కడైనా, అది కూడా రెసిడెన్షియల్ కరెంటు బిల్లు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వచ్చింది, ఒక రెండు రోజులు లేట్ అయితే మాత్రం అస్సలు ఆగలేరు. ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో పోనీ దానికి కడుతున్న దానికైనా న్యాయం జరుగుతుందా? ఇవాళ జగనన్న ఇల్లు అని చెప్పేసి అంటున్నారు. ఐదు సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి, ముప్పై లక్షలు ఇల్లు ఇస్తామన్నారు. ఎన్ని లక్షలు ఇప్పుడు పూర్తి చేశారు? ఎన్ని లక్షలు కట్టించి ఇచ్చారు? ఎన్ని లక్షల మందికి గృహప్రవేశాలు చేసుకున్నారు? అందులోకి టిడ్కో ఇళ్ళు ఇంకా శిథిలావస్థలో ఉన్నాయి. అక్కడక్కడ అక్కడక్కడ మాత్రం కొన్నిటికి ఓపెన్ చేసి ఇచ్చారు. అఫ్కోర్స్ రంగులు వేసుకుంటే వేసుకున్నారు అనుకున్న తర్వాత విషయం. కనీసం లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వడానికి కూడా ఎందుకు జాప్యం చేస్తున్నారు అర్థం కావట్లేదు. అదేమిటి అంటే పేదల ప్రభుత్వం, పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం అంటారు. మీ పార్టీలకి మీ పార్టీలకి మధ్య ఉన్న వాటిల్లో ప్రజా సొమ్మును దుర్వినియోగ పాలు చేస్తూ ప్రజలని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ప్రజలు నలిగిపోతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన వాళ్ళ అధికారంలో ఉందని చెప్పేసి మీరు చేయడానికి అసలు ఎట్లా చేస్తారు? అది ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ అని మళ్ళీ మీరే చెప్తారు. కానీ ఇక్కడ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలన్నీ మీరే ఆపుతారు. ఆ కంటిన్యూస్ ప్రాసెస్లో భాగంగా అమరావతి రాజధాని ఎందుకు పూర్తి చేయలేరు? పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సభలో మాట్లాడుతూ నేను పేదలకి ఇల్లు ఇద్దాం అనుకుంటుంటే వీళ్ళు కోర్టుల్లో కేసు వేస్తున్నారంట. కోర్టులో కేసులు వేసే వాటిల్లోనే మీరెందుకు నిర్మించాలనుకుంటున్నారు? అసలు చక్కగా ఫెయిర్ ల్యాండ్స్లో ఎటువంటి ఇబ్బందులు రావు అనే చోట ఇల్లు ఇవ్వచ్చుగా, అంత చిత్తశుద్ధి ఉంటే. అదేమిటంటే ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షాల వాళ్ళు కేసులు వేసేదాకా ఆ కేసులు పడితే ఇబ్బందులు వచ్చే వాటిని మీరెందుకు ఎంచుకుంటున్నారు? కావాలనే కదా. అంటే వాళ్ళు కేసులు వేయాలి, వాళ్ళు ఆపాలి, మేము అది చేయకుండా ఉండాలి, చివరికి ప్రజల ముందు ఈ విధంగా చెప్పాలి, మేము పూర్తి చేస్తాం, ఇది వాళ్ళు అడ్డం పడ్డారు అనేది. ఆర్ఫై జోన్లో ఇల్లు నిర్మించేదా? అది కాదు కదా, అది ఎలక్ట్రానిక్ జోను. ఆ జోన్లో పేదలకు ఇల్లు ఇస్తున్నానని చెప్పేసి అక్కడ మరలా చాలా ఇచ్చేసి మీటింగులు పెట్టి జన సమీకరణ చేసేసి తీరా అది కేసు కోర్టు వద్దన్న తర్వాత అదిగో చూసారా నేను నిర్మిస్తానంటే వాళ్ళు వద్దంటున్నారు. అందుకేనండి మనది పేదల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం నేను పేదలకి సహాయం చేద్దామంటుంటే వీళ్ళు ఏమో చేయనీయట్లేదు అంటారు. ఇట్లా ఉంటుంది పరిస్థితి. మరి ప్రజలు ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, అసలు బయట మాట్లాడేది ఏంటి, లోపల జరుగుతున్నది ఏంటి, వాస్తవాలేంటి గ్రహించండి. ఎవరు మాట్లాడినా, అది చంద్రబాబు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా, ఎవరు మాట్లాడినా సరే వాళ్ళు మాట్లాడిన దాంట్లో అసలు అంతర్యార్థం ఏంటి, వాస్తవం ఏంటి, నిజంగానే లబ్ధి చేకూరుతుందా? మరి ఏంటి మన జీవితాలు మారినాయా? నిజంగా ఎంత మారినాయి?
ప్రతి ఒక్కరి ఆదాయం పెరిగిందా? ఎంత పెరిగింది? లేదా ఖర్చులు పెరిగాయా? ఎంత పెరిగాయి? గతంలో మనకు ఉపాధి ఉన్నదా? ఇప్పుడు ఉపాధి పెరిగిందా? అప్పట్లో వారంలో ఐదు రోజులు ఉపాధి ఉండేదా? ఆరు రోజులు ఉపాధి ఉండేదా? ఇప్పుడు ఏడు రోజులు ఉపాధి ఉంటుందా? లేదా రెండు రోజులు ఉపాధి ఉంటుందా? బేరీజ్ వేసుకోండి. ఖర్చులు అప్పుడు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి? నిత్యావసర సరుకుల ధరలు ప్రతి ఒక్కటి జీవనశైలి ఎలా ఉంది, మారిందా? ఏమైనా మారిందా? మీ బిడ్డలకు ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా? ఏమొచ్చినాయి? ఇవన్నీ కూడా పరిశీలించుకోవాలి. మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అనేది పెరిగిందా, తగ్గిందా? పెరిగితే ఎందుకు పెరిగింది, తగ్గితే ఎందుకు తగ్గింది? సో ఎవరి వల్ల పెరిగింది? మీ స్వయం కృష, ప్రభుత్వం ఏమైనా మీకు సహాయం చేసిందా? లేదా అసలు ప్రభుత్వానికి మీకు సంబంధం లేకుండా మీరు స్వయంగా ఏమైనా ఎదగలిగారా? మీరు స్వయంగా ఎదిగినా కానీ ఈ ట్యాక్సులు కడతాం అంటే తప్పదు కదా. సో ఆ ప్రకారంగా అన్ని బేరీజ్ వేసుకోండి. ఇవేం బేరీజ్ వేసుకోకుండా ప్రతి ఒక్కరు, ప్రతి నాయకుడు ఎన్నికల సమయం వచ్చినప్పుడు నేను పేదవాడికి సహాయం చేస్తానని చెప్పేవాళ్లే. కానీ అసలు అంశాలు బయటకు తీస్తే వాస్తవాలు బయటపడతా ఉంటాయి. ఇప్పుడు ఆ పట్టాలు ఇచ్చారు వాళ్ళు, ఆ ఒంగోలులో ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారు? ఇక ఇక అద్దెలు ఖాళీ చేసి ఆ పట్టాలు తీసుకెళ్ళి ఆ స్థలాల్లో కూర్చుంటారా? సరిపోద్దా? ఇక మరలా ప్రభుత్వం రావాలి, ఎవరిది రావాలి? మరలా వీళ్ళదే రావాలి అని వాళ్ళు అనుకోవాలి. సో వాళ్ళది కాదు మాది వస్తే మేం చేస్తాను వీళ్ళు చెప్పాలి. ఇది ప్రజల పరిస్థితి, దిక్కు తోచని స్థితి. ఎవరు వాస్తవం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెబుతున్నారు ఆ మాత్రం ఇవాళ ప్రజలకు అర్థం కావట్లేదు అంటారా? ప్రజలు విఘ్నులు, చాలా తెలివైన వాళ్ళు, అంత ఆషామాషి ఏం కాదు. సో ఈ విధంగా టిడ్కో ఇళ్ళని ఆపేసి ఆ తర్వాత ఈ విధంగా చేసి ఆర్ఫై జోన్లు స్థలాలు ఇస్తానని చెప్పేసి, అదేమిటి అంటే పేదవాడు అమరావతిలో ఉండకూడదా, క్యాపిటల్లో ఉండకూడదా అని అంటారు. అక్కడ క్యాపిటల్ వైస్ విశాఖపట్నం అని మీరే చెప్తారు, మరి క్యాపిటల్లో వాళ్ళు ఉండకూడదని చెప్పేసి వీళ్ళు అంటున్నారని చెప్పేసి మీరు చెప్తారు. సో ఇలా ప్రజలని కన్ఫ్యూజన్ చేసి గందరగోళానికి గురి చేసి అయోమయంలో నెట్టేసి ఆ అయోమయంలో ఏదో రకం ఓట్లు దండుకోవాలని ఏ ఏ పార్టీకి ఆ పార్టీ చూస్తూ ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. పైగా అసలు నిన్న ఒంగోలులో ఆ విధంగా మీటింగ్ పెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే చెప్పేస్తే ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గట్టిగా పట్టుబట్టి కూర్చున్నారట. ఏదేమైనా సరే అక్కడ నేను పేద ప్రజలకు ఏదైనా చేశాను, చేపించాను అని అంటే కానీ నేను ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి అని అంటే అప్పుడు ఆ విధంగా ఈ కార్యక్రమం చేపట్టారు అని చెప్పేసి మీడియాలో కథనాలు వస్తున్నాయి. పైగా ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరూ కూడా గైర్హాజరంట. ఓ ప్రక్కన దర్శి ఎమ్మెల్యే కావచ్చు, కందుకూరు ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఆమంచి కృష్ణమోహన్ మాజీ ఎమ్మెల్యే కావచ్చు, అందరూ ఎవ్వరు కూడా వెళ్ళలేదంట, అందరూ స్కిప్ కొట్టారంట. మరి ఎందుకు కొట్టుంటారు? ఇదంతా కూడా అర్థం చేసుకోండి. అసలు ప్రజానాడిని బట్టి వీళ్ళు ఏమైనా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారా? మరి ఇంత ఇదిగా జరుగుతుంది కానీ మరి మీరేమో ఏదో మేము బ్రహ్మాండం అది ఇది అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే నిన్న ఒంగోలులో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ జగనన్న ఇల్లు నేను పేదవారికే ఇచ్చేస్తున్నాను, పేదలకు పక్షపాతి అని చెప్పేసి అంటున్నారు, కానీ వాస్తవంగా అసలు ఏం జరుగుతుంది అనేది ప్రజలందరూ గ్రహించాలి అని చెప్పేసి అయితే నేనైతే విజ్ఞప్తి చేస్తున్నా. అది నేను జగన్మోహన్ రెడ్డి గారు అనే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా సరే నాయకుల పరంగా, పార్టీల పరంగా కాకుండా అసలు వాస్తవం ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా మీరు అందరూ గ్రహించాల్సిందే. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలులో ఈ జగనన్న ఇల్లు అని చెప్పేసి పట్టాల పంపిణీ కార్యక్రమం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.